1. గర్భిణీ స్త్రీలు మరియు వృద్ధులు బంగారం ధరించకూడదు. మీరు కొద్దిగా చిన్న మొత్తంలో ధరించవచ్చు, కానీ ఎక్కువ ధరిస్తే చాలా సమస్యలు వస్తాయి. అందుకే వీరు ధరించవద్దు. 2. ఎడమ చేతిలో బంగారం ధరించకూడదు. సమస్యలు మొదలవుతాయి. ప్రత్యేకంగా అవసరమున్నప్పుడు మాత్రమే ఎడమ చేతికి బంగారం ధరించండి. 3. కోపం ఎక్కువగా ఉన్నవారు బంగారం అసలు ధరించకూడదు. 4. పొట్ట లేదా ఉబకాయం సమస్య ఉన్నవారు బంగారం ధరించకూడదు. ఇవి బంగారం ధరించడం వల్ల కలిగే 6 నష్టాలు. 5. బంగారాన్ని ఎప్పుడూ నడుము భాగంలో ధరించకూడదు. ఎందుకంటే అది మీ జీర్ణ వ్యవస్థను పాడు చేస్తుంది. వీటిని తప్పనిసరిగా పాటించండి.